హాయ్ అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే రాగిపిండి దోశలండి. ఇది ఒంటికి చాలా మంచిది. దీంట్లో రిచ్ కాల్షియం ఉంటుంది. దీన్ని కనుక మనం వారంలో రెండు మూడు సార్లు అలా చేసుకొని తింటే ఒంటికి చాలా మంచిది. దీని ప్రాసెస్లోకి వెళ్దామా? రాగిపిండి దోశకు కావాల్సిన పదార్థాలు: కొంచెం ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, కొత్తిమీర, అలాగే ఒక 2 స్పూన్లు రాగిపిండి, అలాగే బియ్యపిండి ఒక 4 స్పూన్లు, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తీసి పెట్టుకున్నాం కదా, ఇవి అల్లము వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేసుకోవాలి, ఉప్పు తగినంత. ఇప్పుడు దీన్ని అంతా ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. దోశల పిండిలాగా కొంచెం ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాలి. ప్యాన్ వేడయ్యాక దోశ వేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక కొంచెంగా ఆయిల్ని ఈ ప్యాన్కి రాసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడైపోయింది. ఈ విధంగా దోశ వేసుకోవాలి. చుట్టూతా కొంచెం పలచగానే వేసుకోవాలి. కొంచెం మీకు ఇంకొంచెం కావాలంటే వాటర్ కూడా పోసుకొని కొంచెం పలచం చేసుకుంటే కనుక మీకు ఇలా పోసుకుంటే బాగుంటుంది, బాగా వస్తుంది. దీని మీద ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం బాగా ఉంటుంది. సో ఇది డైలీ కనుక చేర్చుకొని తింటే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు దోశను తీసేద్దామండి ఈ విధంగా.
ఇప్పుడు మరొక దోశ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసేసుకొని కొత్తిమీరని వేసుకోవడం. ఇది మామూలు దోశలాగా కాదండి, కొంచెం సేపు టైం పడుతుంది బాగా కొంచెం కాలడానికి. చూడ్డానికి కలరు కొంచెం అలా ఉన్నా కూడా మంచి టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయ వేస్తే కనుక గ్రైండ్ చేసి వేస్తే మంచి క్రిస్పీగా వస్తాయి. మనం పచ్చిమిరపకాయల బదులు కారం కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి వేసాను, ఉల్లిపాయలు. చూసారు కదండి, ఈ విధంగా వచ్చింది. చూసారు కదండి, దోశ రెడీ అయిపోయింది, రాగి దోశ. దాంట్లోకి కొత్తిమీర పచ్చడి కానీ ఉల్లిపాయ కారం కానీ కలుపుకొని తింటే, దాంట్లో నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇగోండి ఇట్లా క్రిస్పీగా మంచిగా వేడివేడిగా తినాలండి. వేడివేడిగా తింటే గనక చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేస్తారు కదూ. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.